యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నేను అప్పుడు డాక్టర్ ఆలేటి ఆటం ఆలేటి ఆటం వరల ఆర్టీవీ వార్తా విశేషాలు నవ తెలంగాణ పత్రికలో ఈరోజు సంపాదకీయాన్ని మనం అధ్యయనం చేద్దామండి, విశ్లేషిద్దాం, అనాలిసిస్ చేద్దాం. గత ఫిబ్రవరి, ఈ నెల ఫిబ్రవరి, ఈ సంవత్సరం ఫిబ్రవరిలో షార్ట్ సర్క్యూట్ తోటి లక్షలాది రూపాయలకు విలువ చేసే మన ఆర్టీవీ స్టూడియో, ఆ తెలుగు ఇంగ్లీష్ ఛానల్ స్టూడియో కాలిపోయిన విషయం మీకు తెలుసు. ఇన్ని రోజులు బయటనే మనం అవుట్డోర్ షూటింగ్ తోటి మన విశ్లేషణలు, ఎనాలిసిస్ వీడియోస్ పెడుతున్నాం. ఈరోజు మొట్టమొదటిసారిగా మా ఎడిటర్, మా ప్రియాతి ప్రేమైన బిడ్డడు చందు ఆ ప్రేమతోటి బలవంతంగా పూర్తి కాకముందే పెట్టించిండ్రు. ఏదైనా కూడా ఆ స్టూడియోలో మళ్ళీ ఆ షూటింగ్ జరుగుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ సంతోషాన్ని మీ రాజకీయ చైతన్యానికి, మీ బతుకు బాగు కోసము, మీలో రాజకీయ చైతన్యం కోసం, మీలో మీ పిల్లల కోసం, మీ భార్య పిల్లల కోసం, మీ కుటుంబాల కోసం, దేశం కోసం, హిందూ ముస్లిం సైక్యత కోసం, కార్మిక వర్గ చైతన్యం కోసం, శ్రామిక వర్గ చైతన్యం కోసం, సో సమసమాజ సోషలిజమే లక్ష్యంగా మేము పెడుతున్న విప్లవం కోసం ఒక విప్లవాత్మక ఆ కేంద్రమైన ఆలేటి ఆటం వరల్డ్ ఆర్టీవీ నుండి ఈరోజు అంతర్జాతీయ వార్తా విశేషాన్ని మనం అధ్యయనం చేద్దాం. దీనికి ముందుగా ఒక కొటేషన్ ఉందండి. మనిషికి విఘ్నతని మించిన మిత్రుడు లేడు. విన్నారండి? విఘ్నత, విజ్ఞానం, విఘ్నతకి మించిన మిత్రుడు లేడట, అజ్ఞానాన్ని మించిన శత్రువు లేడట. ఈ అజ్ఞానమే తెలిస్తే దిక్కుమాల వ్యవహారమే మనల్ని బక్రా చేస్తూ ఉంటారు. దయ్యాల పేరిట, బుద్ధ దేవుళ్ళ పేరిట అసలు విషయాన్ని పక్కన పెట్టి మంత్రాల పేట, మా మా నేను వాడు గాలి ఊదిండు, వీడు గాలి ఊదిండు అని లేనిపోయిన మాయ మాటలు చెప్తా అంటే బక్రమై పడిపోతా ఉంటావు. ఇదంతా అజ్ఞానమే. నీ అజ్ఞానమే నీ శత్రువు. నువ్వు అభివృద్ధి చెందకుండా ఉండడానికి నీ అజ్ఞానమే నీ శత్రువు. నీలో విజ్ఞానం, విఘ్నత ఉంటే అదే మిత్రుడు నీ అభివృద్ధికి. విన్నారండి? అయితే నాటో బెదిరింపులు అని ఈరోజు హెడ్డింగ్ అండి. What is this NATO? ఈ నాటో అంటే ఏంటి? నాటోకు సంబంధించిన బెదిరింపులట. బెదిరింపులు ఎందుకు ఒకసారి మనం చూద్దాం. ప్రపంచాన్ని ప్రపంచాన్ని తన ఆధీనంలో ఉంచుకునేందుకు అమెరికా పాలకవర్గం ఎంతైనా తెగుస్తుందనేది కమ్యూనిస్టులకు ఎప్పుడో తెలుసు. అయినప్పటికీ అమెరికా అంటే వ్యతిరేకత గనక వారు అలాగే చెప్తారులే అని పట్టించుకునే వారికి ఇప్పుడు తత్వం తలకెక్కింది. ఇదొక శుభ పరిణామం. భాగస్వాములు, మిత్రులని చెప్తున్నా తన కనుసన్నులో నడవాలని అనేక దేశాల మీద ఒత్తిడి తీస్తున్న అమెరికా ఇప్పుడు మిలిటరీ కూటమి నాటోను కూడా రంగంలో తీసుకురావడం మరింత ప్రమాదకరం.
తన వ్యవహారాలేవో తాను చూసుకోకుండా అమెరికా రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం అది హద్దులు దాటుతుంది. ఉక్రెయిన్ మీద రష్యా మిలిటరీ చర్యలను ఆపాలంటే ఆపాలంటే భారత్, చైనా, బ్రెజిల్ ఒత్తిడి తెచ్చి పుతిన్ శాంతి ఒప్పందానికి తీసుకురావాలట. యాభై రోజుల్లో పోరు ముగించకపోతే దానితో వాణిజ్య లావాదేవీలు జరిపే దేశాలపై వంద శాతం సుంకాలు విధిస్తానని ట్రంప్ బెదిరింపు తర్వాత అతగాడితో భేటీ జరిపి బుధవారం నాడు నాటో ప్రధాన కార్యదర్శి మార్క్ రూటే అదే పల్లవి అందుకున్నాడు. <laughs> అర్థమైతే ఒట్టు. <laughs> అంతేనండి, అంతే. ఇప్పుడు ఈ భూగోళం ఉన్నదండి. ఈ భూగోళంలో రెండు వందల ఇరవై మూడు రకాల దేశాలు ఉన్నాయి. అయితే ఈ దేశాలలో వ్యాపారం చేసే దొంగలు, లంగలు, బట్టేబాజులు, అంటే మామూలు వ్యాపారులు మనం అనొద్దు, చిన్న చిన్న చిల్లర కొట్టు వాళ్ళు వీళ్ళు కాదు. ఆయుధాలు, ఔషధాలతోటి, యుద్ధాలతోటి ఒక్కొక్క దేశంలో కనీస సంపదను ఎత్తుకపోయే దోపిడి దొంగలు, గజ దొంగలు వాళ్ళు ఉన్నారండి. ఎనిమిది వందల కోట్ల ప్రజానికం ఈ భూగోళం మీద మొత్తం అంటే ఒక శాతం మాత్రమే వాళ్ళు ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, వన్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఏ దేశాల్లో ఉన్నారు? అమెరికాలో ఉన్నారు, ఇంగ్లాండ్లో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, జపాన్లో ఉన్నారు, జర్మన్లో ఉన్నారు, ఫ్రాన్స్లో ఉన్నారు, ఇటలీలో ఉన్నారు. ఈ ఏడుగురు ఏడుగురు ఈ ఏడుపు గొట్టు దేశాలలో ఉన్న ఏడు దేశాలలో కాదండి, ఏడు దేశాలలో కాదు, ఏడు దేశాలలో ఉన్న ప్రజలంతా మంచోళ్ళే. అక్కడ దేశాల్లో ఉన్న కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, విద్యార్థి యువజన శ్రామిక వర్గాన్ని వాళ్ళు దోపిడీ చేసి తినేది కాక ప్రపంచంలో ఉన్న రెండు వందల ఇరవై మూడు దేశాల ప్రజానికాన్ని కూడా పీల్చి పిప్పే చేసే దొంగలు. ఈ దొంగలంతా ఏం చేశారంటే రెండో ప్రపంచానికి యుద్ధానికి ముందు ఎవడు పడితే వాడు విడివిడిగా యుద్ధాలు చేస్తూ ఉండేది. మొదటి ప్రపంచానికి ముందు కూడా ఇట్లా విడివిడిగా యుద్ధాలు చేస్తూ ఉంటది. హే ఎందుకురా మనం మనం కొట్టుకునడం, ప్రపంచాన్ని మనం పంచుకోవడం ఎందుకురా మన గొడవ? ఓ బ్రాంది షాపులు ఉన్నాయండి, బ్రాంది షాపులు నడపాలా, బ్రాంది షాపులు అంతగా సిండికేట్ తయారవుతారా లేదా? తాగుబోతు జనాలు తాగుబోతులు చేయడానికి, జనాలను చంపడానికి, యుద్ధాలు జరపడానికి, వాణిజ్యం చేయడానికి, ప్రపంచ సంపద మొత్తం దొబ్బడానికి, ప్రపంచ కార్మిక వర్గ శ్రమశక్తిని దొబ్బడానికి ఈ ఎనిమిది దేశాలకు సంబంధించిన గ్రూపు, ఈ సిండికేట్ గ్రూపు జీ అంటారు. గ్రూప్ అంటే జీ. ఏడు గ్రూపులు ఏడు దేశాలు ఉన్నారు కనుక జీ సెవెన్ గ్రూప్ అంటారండి. ఈ జీ సెవెన్ గ్రూప్ అనే దొంగలు ఆయా దేశాలలో వీళ్ళు దోపిడీ చేస్తూ ఆయా దేశాలలో ఖనిజ సంపద ఉన్నది, బొగ్గైన బంగారమైన వెండైనా తగరమైన పాలరాతి కానీ పాలు కానీ ఏదైనా ఎత్తుకబోతున్నప్పుడు దానికి అడ్డుగట్ట వేయడానికి వాడు ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేస్తే ఇక్కడ మన దగ్గర పోలీసులు ఎట్లుంటారో ప్రపంచ పోలీసులు ఉంటారు అన్నట్టు. వాడు కొత్తదే పేరు, మిలిటరీ డ్రెస్ వేస్తారు, మిలిటరీ ఇది చేస్తారు, వాళ్ళు రౌడీలు దొంగలు అన్నట్టు. ఇప్పుడు మనం మనం మన ఇళ్ళలో మనం సామాన్లు వేసుకొని పడుకొని ఉంటాం. బంగారం ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఖరీదైన రకరకాల ఎలక్ట్రానిక్ పరికరాలు ఉంటాయి. అప్పుడు మనం ఏం చేస్తామండి? కాపలా పెట్టుకుంటామో లేదు, ఎవరన్నా కర్ర తుపాకీ ఇచ్చి మనం కాపలు పెట్టుకుంటాం కదా, వాడన్నా దొంగలు వస్తే కొట్టడానికి. అయితే ఇప్పుడు వీడు ఏం చేస్తాడంటే జీ సెవెన్ కంట్రీస్ వాడు ప్రపంచంలో దొంగతనం చేయడానికి వస్తున్నప్పుడు, వీడంత దోపిడీ చేస్తున్నప్పుడు మన తలుపు కొట్టొచ్చిన దొంగని మనం ఒకటేసారి పోతే వాడు మన తలకాయ పలు కొట్టొచ్చు, మన కడుపులో కత్తి దించొచ్చు, పుస్తకాలతో కాల్చిపడేయచ్చు. ఇక్కడ కూడా అబ్దుల్లాపూర్మెట్లో బీహార్లో కాల్చిపడేసిండ్రు. ఇట్లా ప్రపంచాన్ని మొత్తం దోచేందుకు వాడి దగ్గర ఆయుధాలు, దొంగలు ఎట్లుంటారో వీడి దగ్గర దొంగలు అంటారు. ఈ దొంగల గ్రూపునే నాటో అంటారండి. నాటో అంటే ఈ ప్రపంచ ప్రజానిక సంపదని, ప్రపంచంలో ఉన్న ఖనిజ సంపదని, కష్టార్జితాన్ని అమెరికన్ సం అమెరికన్ సామ్రాజ్యవాదులు జీ సెవెన్ అనే కంట్రీ వాళ్ళు ఆ సిండికేట్ దొంగల మూట, దోపిడి మూట ఏది ఉందో వాళ్ళ రౌడీ, వాళ్ళ దోపిడీ హంతక మూటే నాటో. అర్థమైందండి? ఈ నాటో మనకు తెలిసి ఇంతకుముందు మనం రష్యా గురించి చెప్పుకున్నాం. రష్యా అనేది ఒక పదిహేను దేశాల ఉమ్మడి Russia, United Soviet Socialist Russia, అన్ని జాతులు అన్ని దేశాలతో కలయికతో ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ముందు అది కలిసి ఉన్నది. విడిపోయిన తర్వాత ఉక్రెయిన్ బయటపడిపోయిన తర్వాత ఉక్రెయిన్లో అపారమైన ఖనిజ సంపద ఉన్నది, అపారమైన పెట్రోకెమికల్స్ ఉన్నాయి, అపారమైన గోధుమ పంట, సన్ఫ్లవర్ పండించే పంట, వీటన్నిటికంటే నేచురల్ మెటీరియల్, ప్రత్యేకమైన మట్టి, ఆ మట్టితోనే చైనాలో ఒక డెబ్బై శాతం ఉన్నది, ఉక్రెయిన్లో, బ్రెజిల్లో ముప్పై శాతం. వాటితోటి బుల్లెట్ దగ్గర మొదలు పెడితే రాకెట్ల వరకు తయారు చేసే ఖనిజ సంపద దాని మీద ఉన్నది. దాన్ని కొట్టేయాలి అమెరికన్ సామ్రాజ్యవాది. దాన్ని కొట్టాలంటే పవన్ కళ్యాణ్ లాంటి అక్కడ ఒక సినిమా యాక్టర్ని పెట్టిండ్రండి. ప్రెసిడెంట్ అని సినిమా తీస్తుండు జెలెన్స్కీ అనేటోడు, వాడు జోకర్. ఇప్పుడు బాబు మోహన్ కానీ, ఆలి కానీ, బ్రహ్మానందం కానీ ఈ దేశ ప్రధాని మంత్రికి సినిమా తీస్తున్నాను, మనం నవ్వుతాం అన్నావా? అట్లా జెలెన్స్కీని అనేటోడు కూడా పవన్ కళ్యాణ్ లాగా బాగా పాపులర్ జోకర్.
రాజేంద్ర ప్రసాద్ లాగా సినిమా తీస్తే ఆ సినిమా బాగా సూపర్ డూపర్ హిట్ అయింది. సూపర్ డూపర్ హిట్ అయితే జో బైడెన్ ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు, అమెరికా ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు జో బైడెన్ కొడుకు హంటర్ అనేటోడికి ఇక్కడ ఆదాని అంబానికి అయితే భారతదేశ సంపద మొత్తం ఎట్లయితే భారత ప్రజానికానికి భారత భారతీయ జనతా పార్టీ ఎట్లయితే తగలబెడుతుందో, ఉక్రెయిన్ దేశంలో ఉన్న ఖనిజ సంపదని పెట్రోకెమికల్స్ మొత్తం జో బైడెన్కి వాళ్ళ కొడుకు హంటర్ గానికి ఒప్పచెప్పడం కుట్ర. ఇది ఈ కుట్ర కోసము వాడు ఆ దేశం మీదకి వచ్చేసిండు. దేశంకి వచ్చిన తర్వాత దీనికంటే ప్రపంచంలో భూగోళంలో దీనికంటే అన్ని దేశాల కంటే పెద్ద దేశం రష్యా. రష్యా యూరోప్ ఖండంలో ఉంది, ఆసియా ఖండంలో ఉంది. అక్కడ విపరీతమైన ఆయిల్, విపరీతమైన ఖనిజ సంపద, విపరీతమైన ఆ బంగారం, ఏ ఎన్ని ఎన్ని రకాల ఖనిజ సంపద, దాన్ని కూడా కొట్టేయాలి. దాన్ని కొట్టేయాలంటే రష్యా పుతిన్ దగ్గర అణు ఆయుధాలున్నాయి, అపారమైన సైనిక సంపద ఉంది, ఆర్థిక సంపద ఉంది, కొట్టడం కష్టం. ఉక్రెయిన్ బట్టాల, ఉక్రెయిన్ బుట్ల పడిపోయింది. అయితే వీళ్ళిద్దరి మధ్యలో గొడవ పెట్టాలా, వీళ్ళిద్దరు గొడవ పెట్టాలా, పుతిన్ ఓడించాలా, పుతిన్ ఓడించాలంటే రష్యాను ఓడించాలంటే రష్యా సంపదని మొత్తం దొబ్బాలంటే వీడికి జెలెన్స్కీకి ఉక్రెయిన్ బలం సరిపోదు. కనుకనే నాటో కూటమి అనే వాళ్ళు నలభై నాలుగు దేశాల సైనిక సంపదతోటి మూడు సంవత్సరాలు పైచలకు ఈ రోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. అసలు తలుచుకుంటే అర్ధ గంటలో ఉక్రెయిన్ బూడిది భస్మం పట్టం చేస్తుంది రష్యా. కానీ మూడు సంవత్సరాలు దాటినా కూడా ఇంకా యుద్ధం జరుగుతుందంటే కేవలం రష్యా ఉక్రెయిన్ మాత్రమే కాదు, అమెరికన్ సామ్రాజ్యవాదుల నాటో కూటమి అనే దోపిడి దొంగల హంతక మూట, సైనిక మూట ఏదైతుందో ఆ మూట ఆయుధాలను, డబ్బులు ఉక్రెయిన్కి చేస్తుందండి. ఇది విషయం. అయితే రష్యా ఎట్టి పరిస్థితుల్లో రష్యా ఎట్టి పరిస్థితుల్లో దీన్ని తిప్పికొడుతుందని వాడికి తెలుసు తెలుసు కనుక ఉక్రెయిన్ నాటో కూటమిలో చేరుకోవాలని ఒక భాగము. రష్యా పక్కనే పోలాండ్ ఉన్నది, పోలాండ్లో వీళ్ళ స్థావరాలు పెట్టాలని అమెరికన్ సామ్రాజ్యాది కుట్రలు కుతంత్రాలు కుట్రలు కుతంత్రాలు చేస్తే రష్యా పుతిన్ దెబ్బ కొట్టుడు కొడితే ఒకటే పరారో పరార్. నిన్ను నాటో కూటమిని పంపిస్తా, నిన్ను ప్రపంచ సైన్యాన్ని పంపిస్తా, రష్యాని నేను ఇది చేసేస్తా, నువ్వు నెగేసిండు ఉత్తనే. ఎవరు నెగేసిండు? ఉక్రెయిన్ని, జెలెన్స్కీని బక్రగా ఉక్కే ఎగరేసి ఆ దేశం మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఏం లేదు, ఆగం చేసిండు, అప్పుల పాలు చేసేసిండు. కానీ ఇప్పుడు ఏమంటాడంటే ట్రంప్ నేను ఒక్కటే రోజున వారం రోజుల కథ యుద్ధం బంద్ చేస్తాను. ఇప్పుడు బంద్ చేయట్లేడు. చైనా కానీ, బ్రెజిల్ కానీ, భారత్ కానీ రష్యాతో సంబంధాలుంటే నూటికి నూరు శాతం మేము ట్యాక్స్ వేస్తామని అంటుండు. ట్యాక్స్ వేస్తాడట. మన సరుకులు అక్కడ మనం కొన్నా మన సరుకులు అక్కడ పోయినా ట్యాక్స్ వేస్తాడట. మనం బెదిరిస్తుంటే <laughs> daddy Modi daddy Modi daddy Modi తరపున కానీ భారతీయ జనతా పార్టీ దాన్ని నడిపిస్తున్నా <laughs> ఆర్ఎస్ఎస్ వంద సంస్థల దేశభక్తులు జయబోలో భారత్ మాతాజీకి జై అనేటోళ్ళు ఒక్కరు కూడా మోడీని బెదిరించట్లేరండి. గజ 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 వణుకుతా ఉన్నారు. టీవీల మీద డిబేట్ లేదు, యూట్యూబ్ల మీద రీల్స్ పెట్టేటోళ్ళకి డిబేట్ లేదు. ఇది జరుగుతున్నదండి. కనుక ఇతర దేశాలను బెదిరించే ముందు చేతనైతే ఐరోపా యూనియన్ దేశాలతో రష్యా ఇంధన కొనుగోలు ఆపివేయించాలి. ఉక్రెయిన్ వివాదంలో భారత్, చైనా, బ్రెజిల్ తటస్థంగా ఉన్నాయి. దానికి దానికి భిన్నంగా ఐరోపా ఒక చేత్తో జెలెన్స్కీ గత ఏడాది ఇరవై రెండు బిలియన్ డాలర్ల మేర ఆయుధాలు అందజేసింది. మరో చేత్తో రష్యా నుంచి ఇరవై ఐదు బిలియన్ల డాలర్ల మేర చమురు, గ్యాసు కొనుగోలు చేసింది. భారత్, చైనా చమురు కొనుగోలు ద్వారా రష్యా కూతమిచ్చి పరోక్షంగా ఉక్రెయిన్ మీద దాడిని సమర్థిస్తున్నాయంటున్న పెద్దలకు ఐరోపా చేస్తున్నదేమిటో కనిపించటం లేదా? ఉక్రెయిన్ సంక్షోభానికి ముందు ఐరోపా తన అవసరాలకు రష్యా నుంచి నలభై ఐదు శాతం గ్యాసు తెచ్చుకున్నది. ఇప్పుడు పంతొమ్మిది శాతానికి తగ్గించుకున్నది. మిలిటరీ చర్య కొనసాగితే రెండు వందల ఇరవై నాటికి పూర్తిగా పూర్తిగా నిలిపివేస్తామని చెబుతున్నది. తాము విధించిన ఆంక్షలను తాము ఉల్లంఘించి మూడో దేశం ద్వారా ఇప్పటికి రష్యా చమురు ఉత్పత్తిని దిగుమతి చేసుకుంటున్న ఐరోపా సిగ్గుమాలిన చర్య గురించి తెలియనిది ఎవరికే? హంగేరీ, స్లోవేకియా వంటి దేశాలు ఆంక్షలు వ్యతిరేకించి నేరుగా దిగుమతి చేసుకుంటూనే France, Australia, Spain, Greece, Italy గణనీయ మొత్తంలో చమురు దిగుమతి చేసుకుంటూ రష్యా కోశాగారాన్ని నింపుతున్న సంగతి నాటో నా నేతలకు తెలియదా? అదలు గుట్టి అదలు గుండితనం కాకపోతే వారు చేస్తే సంసారం, మిగతా వారు చేస్తే మరొకట. ఉక్రెయిన్ సంక్షోభాన్ని పరిష్కరించాలన్న చిత్తశుద్ధి ఉంటే ఉక్రెయిన్ నాటో సభ్యత్వ తీర్పు ఆ జెండాను పక్కన పెడితే చాలు. దానికి బదులు ఇప్పటి వరకు ఆత్మరక్షణకి ఇస్తున్నామన్న ఆయుధాలను ఎదురుదారులకు విస్తరింపజేస్తుందని చెప్పడం అనేది ఏమనాలి? అసలు విషయం ఏమిటంటే రష్యా చైనాలకు కట్టడి చేయాలి, వాటిని దెబ్బతీయాలని దుష్ట సంకల్పం దానికి మూలము. అర్థమవుతుందండి? కట్టడి చేయాలా అమెరికన్ సామ్రాజ్యవాదులు? కట్టడి చేయాలంటే ప్రపంచవ్యాప్తంగా నిన్న మొన్న మనం అనుకున్నాం, మనకు రూపాయి ఎట్లనో యువాను చైనా దేశంకి ఎట్లున్నదో, యూరోప్ దేశాలకు యూరో ఎట్లున్నదో, పాపం రష్యాలో కూడా ప్రపంచ వాణిజ్యానికి ప్రపంచ వాణిజ్యానికి రష్యా కూడా డాలర్ల మీద పెట్టింది. డాలర్లన్నీ పోగు చేసుకొని అక్కడ పెట్టుకున్నది. ఈ డాలర్లు చెల్లవు, పాత నోట్లు రద్దు అయితే మొత్తం కట్టలు కట్టల రూపాయలు భారతదేశంలో మనం రోడ్లెంబడి తగలబెట్టిన చూడండి, ఇప్పుడు అట్లా అయిపోయింది. అంటే నీకు రష్యాని డబ్బు రూపంగా ఎదురు దెబ్బతీస్తుంది, ఉక్రెయిన్ తోటి యుద్ధం చేపిస్తున్నది. ఉక్రెయిన్తో యుద్ధం చేపిస్తూ రష్యాని చేపిస్తూ రష్యాతోటి ప్రపంచ దేశాలు మొత్తం వాణిజ్యం చేయకుండా ఆంక్షలు పెట్టిందండి. చూసుకో ఎంత ఇరకాటాలు పెట్టింది. అయినా మన daddy Modi daddy Modi daddy మోడీకి అయితే మంచి ఆఫర్ ఇచ్చిండు పుతిన్. ఏమని ఇచ్చిండు? చూడు మోడీ గారు, మీకు మాకు ఎన్నో సంబంధాలు ఉన్నాయి కదా, అమెరికా ఒత్తిడి చేస్తుంది కదా, నేను మీకు పెట్రోల్ ఫ్రీగా ఇస్తానండి. ఏమి ఫ్రీగా? ట్యాక్సులు ఉండవు, ట్రాన్స్పోర్ట్ ఉండవు, రాయితీలతో ధర తగ్గించి తీసుకుంటా అమ్ముతా తీసుకుంటే తీసుకొని వచ్చిండు అన్నట్టు. నలభై ఐదు శాతం ఈరోజు భారతదేశంలో మొత్తం రష్యా నుండే తెచ్చుకున్నాం. మనమే కాదు, ఫ్రాన్స్ తెచ్చుకున్నది, ఇంగ్లాండ్ తెచ్చుకున్నది. అంటే అమెరికన్ సామ్రాజ్యవాదుల చేతులతో చేతులు కలుపుకున్న నాటో కూటమి దేశాలు కూడా తక్కువలో వస్తుందండి. ఉదాహరణకి ఇప్పుడు అక్కడ బజార్లో అప్పుడప్పుడు రోడ్డు మీద కింద పడిపోతాయండి. ఏం పడిపోతాయి? కోళ్ళు పడిపోతాయి. మోతే అని ఒక ఊరు ఉన్నది, కోళ్ళ లారీ కింద పడితే వాడు చచ్చిపోయి కొట్టు కోడి కొట్టుకున్నట్టు కొట్టుకుంటా ఉండు. వాడిని లేపట్లేరు జనాలు అంత వచ్చి కోళ్ళు వేసుకొని కొట్టే ఉరుకుడు ఉరుకుతా ఉండు. ఇంకోటి ఈ మధ్యలో గుంటూరు దగ్గర మందు, ఫారిన్ మందు ఫారిన్ మందు లారీ కింద పడ్డది, కంటైనర్ పడ్డది. కింద పడితే అది మొత్తం కారుతా అంటే నాకుతా ఉన్నారు, నాకుంటా ఇట్లా జోసులతో నాకుంటా బాటిల్ ఒక నెత్తి మీద పెట్టుకుని ఒకటే ఉరుకుడు ఉరుకుతా ఉన్నారు. అంటే పెట్రోల్ కూడా తక్కువ ధరకు రష్యా పుతిన్ ఇస్తారంటే మన భారతదేశం దగ్గర పడితే మిగతా దేశాలు కూడా తీసుకుపోతున్న విషయాలు ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. వాటికి దెబ్బతీయాలని దుష్ట సంకల్పం దీనికి మూలం రష్యా ఆంక్షల అనుమతి చట్టం రెండు వేల ఇరవై ఐదు పేరుతో రిపబ్లికన్ పార్టీ సెనేటర్లు ఒక బిల్లును ప్రవేశపెట్టారు. దాని ప్రకారం రష్యాతో ఇంధనంతో సహా ఇతర కొనుగోలు చేసే దేశాలపై ఐదు వందల శాతం సుంకాలు విధించేందుకు ట్రంప్ అధికారిని కట్టబెట్టారు. అమ్మా, ఇప్పుడు వంద రూపాయలు ఒక సరుకు ఉందనుకోండి, నేను అమెరికా నుండి తీసుకొచ్చిన ఒక జీన్ ప్యాంట్ ఉన్నది, అది వంద రూపాయలు అనుకోండి. ఇప్పుడు ఐదు వందల రూపాయలు ట్యాక్స్ అట.
అంటే ఆరు వందల రూపాయలట. రష్యాతోటి నువ్వు సంబంధాలు పెట్టుకుంటే బిడ్డ వంద రూపాయలు ఆరు వందల రూపాయలు చేస్తున్నాని పెట్టడానికి చట్టం కూడా చేసిందట. ఒకవైపు ఇలాంటి చర్యలకు పాల్పడుతూ మరోవైపు ఇతర పద్ధతులకు అమెరికా వినియోగిస్తున్న చైనాతో వాణిజ్య లావాదేవీలు ఇతర ఒప్పందాలు కొనసాగిస్తే శ్రీలంక వస్తువులు దిగుమతులపై అధిక సుంకాలు విధిస్తామని అమెరికా చేసిన బెదిరింపును ప్రభుత్వం తిరస్కరించింది. అక్కడ ఉన్నది వామపక్ష ప్రభుత్వం గనక ట్రంప్ బెదిరింపులకు బహిరంగ పరిచింది. గుట్టుగా ఉంచుతున్న దేశాల సంగతి ఏమిటి? ఆధిపత్యాన్ని సొమ్ము చేసుకున్న వాణిజ్య దౌత్యం పేరుతో ఏదైనా యావత్ ప్రపంచం ఇలాంటి వాణిజ్యం ఖండించాలి. తమ ప్రయోజనాలను పణంగా పెట్టి ఇతర దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకుంటే సహించేది లేదని ఇలాంటి వాటిని గమంలో ఉంచుకునే కొద్దీ వారాల క్రితం ట్రంప్ చైనా హెచ్చరించింది. అదేదో చైనాతో అమెరికా పంచాయతీ మనకు ఉండలేదు అని ఎవరైనా అనుకుంటే తప్పులో కాలేసినట్లే. విభజించి పాలించే నీతి గురించి వేరే చెప్పనవసరం లేదు లేదు లేదు. చైనాతో సంబంధం వదులుకునేది లేదు, మరింత పెంచుకుంటామంటూ ఒక చిన్న దేశం శ్రీలంక చూపిన ధైర్యాన్ని కొనియాడాలి, కొనియాడాల్సిందే. దీని నుంచి మన దేశం ఏమైనా నేర్చుకుంటామా, నేర్చుకుంటుందా అంటే అర్థమైందయ్యా. చైనా, శ్రీలంక, చైనాలో ఉన్నది కమ్యూనిస్టు ఎర్రజెండా పరిపాలన. హోపిస్తుండు అమెరికన్ సామ్రాజ్యవాదుల్ని. ట్రంప్ ప్యాంటు తడుస్తుంది. పో పో, నువ్వు సుంకాలు పెంచితే నేను సుంకాలు నేను కూడా పెంచుతానని మొండికేసి ఊరుకున్నారు. అమెరికా మార్కెట్లో మొత్తం సరుకంత ఖాళీ అయిపోయింది. ఎనభై శాతం మొత్తం అమెరికా ప్రజానీకానికి చైనా నుండే సరుకులు పోవాలా. అరే పో ట్రంప్ పో, కంపు ఇతను ఎవడు పెట్టుకుంటాడు, జంప్ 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 జలాన్ పో అని ఇతర దేశాలకు పంపించడం. చైనా అభివృద్ధి అప్రతిహతంగా. అక్కడ వాళ్ళది ముడ్డెండింది కానీ చైనా ప్రజలకు ఏం కాలేదు. చైనా ప్రజలకు విపరీతమైన సరుకులు ఉన్నాయి. ప్రపంచానికి రెండు వందల ముప్పై ఒక్క దేశాలు సరుకులు పంపించే చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా దెబ్బట్ల సవాలు విసురుతుంది. మన భారతదేశానికి కంటు చినుకు లాంటిది, బొట్టు లాంటిది శ్రీలంక. అక్కడెవరు పరిపాలించేది? అక్కడ ఎర్రజెండా వామపక్ష ప్రభుత్వం. <laughs> శ్రీలంకలో కమ్యూనిస్టులు కూడా అధికారం రాకుండాలని రాని పాటలు పడ్డారు మొన్న. అయినా మూడు శాతం ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ ఓటర్లు అరవై డెబ్బై శాతం పోయి అక్కడ ఓట్లు తీసుకొచ్చి అక్కడ ప్రభుత్వం నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంటే సిఐ ఏజెంట్లు అక్కడ కమ్యూనిస్టులు ఎట్టి పరిస్థితులు రావద్దని నానా కుట్రలు కుతంత్రాలు పెట్టింది. ఇప్పుడు ఒక క్యూబా లాగా, ఒక రష్యన్ లాగా, ఒక చైనా లాగా, ఒక ఉత్తర కొరియా లాగా, ఒక వియత్నాం లాగా, ఒక లావోస్ లాగా ఆర్థిక ఆంక్షలు దిగ్బంధనం ఎట్లయితే చేసింది అమెరికన్ సామ్రాజ్యవాదం, <laughs> శ్రీలంకను కూడా చేస్తే శ్రీలంక శ్రీలంక చిన్న దేశమే కానీ చిచ్చర పొడుగు, ఉత్తర కొరియా కిముల చిచ్చర పెరుగు శ్రీలంక పాలకులు పిట్ట కొంచెం కూతగనం. చైనాతోని బరాబర్ మేము కలిసి ఉంటాం, చైనాతోని బరాబర్ కలిసి ఉంటాం. నువ్వు మాతో సంబంధం పెట్టుకుంటే పెట్టుకోలేకపోతే లేదు, మాకు రష్యా ఉన్నదని అద్భుతమైన రీతిలో ఈరోజు తీర్పిస్తుండ్రు. మనం రష్యా విషయంలో, ఉక్రెయిన్ విషయంలో తటస్థంగా ఉన్నాం. కానీ అమెరికన్ సామ్రాజ్యవాదులు ఈరోజు ఇరవై నుండి ముప్పై శాతం వరకు ట్యాక్సులు పెట్టి నీ నెత్తి నా నెత్తి బలగొడతానంటే భారతదేశంలో జిఎస్టీ తోటి ఆదాని అంబానీల కోసం నరేంద్ర మోడీ మన రక్త మాంసం పీల్చి పిప్పి చేస్తుంటే అమెరికన్ సామ్రాజ్యవాదులు మన మూలిగల్ని గోర్లు బలగొట్టి గుంజడానికి ప్రయత్నం చేస్తే ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట విశ్వగురు నరేంద్ర మోడీ అనలేకపోతాడు. ఎందుకు అనలేకపోతాడు? అమెరికన్ సామ్రాజ్యవాదుల గుత్త పెట్టుబడిదారి పెట్టే ప్రపంచ బ్యాంకు కాడ అప్పు తీసుకొని వచ్చే ఆ అప్పుకే లెక్కలు అడగవాల్సి వస్తుంది. ట్రంప్తో గొడవ పెట్టుకుంటూ వస్తుంది కాదు, వీళ్ళందరినీ తీసుకుపోయి జైల్లో వేస్తారు. ముందే అగ్రిమెంట్ ఉన్నదే. పరువు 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 మొత్తం భారతీయ జనతా పార్టీ ఆ ప్రపంచ బ్యాంక్ నుండి డబ్బులు తీసుకొని వచ్చిన తర్వాత ఎన్ని లక్షల కోట్లు ఎన్ని లక్షల కోట్లు ఎన్నికలలో ఖర్చు పెట్టడానికి వాళ్ళ దగ్గర చందా ఫండ్ రాపించుకున్నది బయట పడేస్తాడు. ఆదాన్ని అమెరికాలో ఇట్లనే దొంగ లెక్కలు చేస్తే కేసు పెట్టలేదా? కేసు పెట్టిండా లేదా? చంద్రబాబు నాయుడును కూడా బిల్ క్లింటన్ డబ్బులు తీసుకొని వచ్చినప్పుడు ఖబర్దార్ ప్రపంచ బ్యాంకుడు బ్యాంకులు బెదిరిస్తాడు చంద్రబాబుని, నువ్వు ఇప్పుడు పరిపాలించి అప్పు తీసుకొని బయటికి పోతే పోచుగాక, మీ పార్టీ ఉన్నా లేకున్నా ఓడిపోయిన తర్వాత మా డబ్బులు రాకపోతే నిన్ను తీసుకుపోయి లోపలేస్తా ఉన్నారు. అరే భారతీయుడు సినిమా చూడు, దశావతారం సినిమా చూడు, దశావతారంలో అమెరికన్ పోలీసు వాడు ఉంటాడు, అట్లా వస్తారు. నరేంద్ర మోడీని, ఆదాన్ని, అమిత్ షాని, జైశంకర్ని, రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరినీ భారతీయ జనతా పార్టీలు అందరిని పట్టుకుపోతారు. లక్షల కోట్ల రూపాయలు అమెరికన్ సామ్రాజ్యవాదులు ప్రపంచ బ్యాంకు నుండి ఇక్కడ తీసుకొని వచ్చిన తర్వాత ఆ బ్యాంకులలో వీళ్ళకి లంచం ఎంత వచ్చింది, లంచం వచ్చిన తర్వాత కేంద్ర మంత్రులకు ఎంత వచ్చింది, ఎంపీలకు ఎంత వచ్చింది, ఆయా రాష్ట్రాల భారతీయ జనతా పార్టీ అధికారం రావడానికి ఇతర పార్టీల ఎమ్మెల్యేలను ఎంపీలను కొనడానికి ఈ డబ్బులు అక్కడి నుంచి వచ్చిన డబ్బులు అవునా కాదా? ఆదాని అంబానీల దగ్గర నుండి ఐదు బ్యాంకుల నుండి పద్దెనిమిది వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు ఎన్నికల ముందు తీసుకున్న మాట వాస్తవమా కాదా? సుప్రీంకోర్టు చెవులు పిండి చేతికి ఇచ్చిందా లేదా? లక్షల లక్షల కోట్ల రూపాయలు అమెరికన్ సామ్రాజ్యవాదుల నుండి, తెల్లోడు నుండి, ఆదాని అంబానీ నుండి తీసుకొచ్చి ఆ లంచాల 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 మీద కంచాలేసి మంచాలేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారాన్ని చలాయిస్తా ఉన్నది. ప్రజలారా, ప్రపంచ వినాశనానికి, ప్రపంచ యుద్ధాల కోసం, ప్రపంచ పెట్టుబడిదారి సమాజం వాడి లాభాల కోసం యుద్ధం చేస్తుంటే ఆ యుద్ధాలని వద్దనే యుద్ధం కావాలనే దద్దం ఎవరు? ఆ యుద్ధం వద్దనే దమ్ము ధైర్యం మన పాలకులకు ఉన్నదా? మనమే ఆయుధాలు పంపిస్తున్నాం, మనమే డ్రోన్లను పంపిస్తున్నాం. పాడి షరీఫ్ నుండి ఇక్కడ ఆదని డ్రోన్లు తయారు చేపించి ఈరోజు గాజాలు పీల్చేస్తున్నాం. మన ఆయుధాలు మనం మన నీ సొమ్ము నా సొమ్ము కొన్న సొమ్ముతోని ఫ్రాన్స్ నుండి అమెరికా నుండి తీసుకొచ్చిన ఆయుధాలు ఈరోజు గాజాకు పంపిస్తున్నాం. యుద్ధాన్ని మాదిరిగా తయారవుతున్నాం, మొత్తం మాదిరిగా తయారవుతున్నాం. కనుక ప్రపంచ రాజకీయాలు, అంతర్జాతీయ రాజకీయాల కంటే మనకేం సంబంధం అంటే అంత నువ్వు వేసిన ఓటు నువ్వు వేసిన ఓటు నీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఢిల్లీ గద్దె మీదకి ఎక్కిన తర్వాత వాళ్ళు మొత్తం గద్దలై ప్రపంచ మానవ జాతిని పీల్చి పీక్ చేస్తుండ్రు. కనుక ప్రజానికమా, ఓటు వేయడమే కాదు, ఓటు ఎందుకు వేస్తున్నాం, ఎవరికి వేస్తున్నాం, ఓటు వేసిన తర్వాత వాళ్ళు రాజకీయ అధికారం ఎక్కిన తర్వాత గద్దెలెక్కిన పెద్దల సంగతి ఏందో తెలుసుకోవాలా. తెలుసుకోకపోతే భూగోళం మిగిలి ఉండదు. భూగోళం నాశనమైతే, ప్రపంచ యుద్ధం మొదలైతే, మూడో ప్రపంచ యుద్ధం మొదలైతే భారతదేశం ప్రశాంతంగా ఉండదు, మనము పోతాం. దీన్ని నివారించాలంటే అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని ఓడించాలి. అమెరికన్ సామ్రాజ్య పెట్టుబడిదారు వ్యవస్థని అధాపాతంలో దొక్కాలి. వాటికి నాయకత్వం వహిస్తున్న వాళ్ళ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ గుమస్తలు ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ పాలకుల్ని గద్దె మీద దించితే తప్ప మానవ జాతికి, భారత జాతికి, హిందూ జన బిందులకు, గంగాజల బిందులకు, క్రైస్తవులకు, ముస్లింలకు, జైన్లకు, పరిశ పార్షీలకు వీళ్ళందరికీ మనుగడ అనేది లేదు. ఇదండి ఈరోజు. అందుకొరకే అందుకొరకే కవులారా, కళాకారులారా, రచయితలారా, మీరందరూ, నువ్వు నేను అందరం కలిసి వ్యక్తి శక్తి కంటే సంఘ శక్తి గొప్పది. నీ రచనలు, నీ నీ కవిత కళలు గళాలు అన్నిటిని కలిపి సంఘటితమవుదాం. ఈ నెల జూలై ఇరవై ఏడో తారీఖున ఇబ్రహీంపట్నంలో కామ్రేడ్ పాషా నరహరి స్మారక భవనంలో కవి సమ్మేళనం పెడుతున్నాం. ప్రపంచ పెట్టుబడిదారి సామ్రాజ్యవాద దోపిడీ మీద, యుద్ధాల మీద, మతోన్మాదం మీద, సోషలిస్ట్ విజయాల మీద కవితలు రాయగలుగుతావా? రచనలు రాయగలుగుతావా? మనం సంఘటితంగా ఉందామా? రండి ఈ నెల ఇరవై ఏడో తారీఖున. దానికి ముందు దానికి ముందు ఇరవై తారీఖున కవులు ఈ రచయితలతోటి ముఖ్య కార్యకర్తలు సమావేశం అనేది అక్కడ ఇబ్రాహీంపట్నంలో. సదస్సు జరిగిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో కవులు రచయితలతోటి యావత్ శ్రామిక వర్గాన్ని, దేశభక్తితో ప్రజానికాన్ని మొత్తం చైతన్యంతం చేయడందుకు మన కళలతోని గళాలతోటి రంగారెడ్డి జిల్లా కవుల రచయితల సంఘమైన సాహితీ స్రవంతి మహాసభలు పెడదాం. మన సత్తా సామర్థ్యాన్ని చూపెడదాం. రండి, సాహితీ స్రవంతి సంఘంలో చేరండి.
సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.